ఒక్కొక్క మీడియా సంస్థకి ఇటువంటి సెంటర్లు కేవలం మీడియా కోసమే నెలకి కోట్ల రూపాయలు ఖర్చు చేశాయంటే అర్థం చేసుకోండి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి, ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి పిల్లల కోసం వచ్చి ఈ సెంటర్లను ఆశ్రయించి లక్షలు పోగొట్టుకున్నారు, చివరికి దోపిడీకి గురయ్యారు, మోసపోయారు. సో ఇటువంటి తప్పుడు సంస్థల్ని ప్రచారం చేసి ప్రమోట్ చేసిన మీడియా సంస్థలపైన కూడా చర్యలు తీసుకునే దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఆ మాటకొస్తే ప్రభుత్వం కూడా దోషి, ఆ మాటకొస్తే అధికారులు కూడా దోషులు. ఇప్పటికైనా మిగతా ఇటువంటి సంస్థలన్నింటిపైన ఉన్న ఫలంగా తనిఖీలు చేసి ఎవరైతే ఫెర్టిలిటీ సెంటర్స్లో బిడ్డల్ని తీసుకెళ్లారో వాళ్ళందరికీ సంబంధించిన డిఎన్ఏ టెస్టులు చేస్తే ప్రపంచమంతా నివ్వెరపోయే నిజాలు బయటకు వస్తాయి. అలా చేయించమని చెప్పడం నా ఉద్దేశం కాదు. అలా చేయించి కొన్ని వేల మంది జంటలకు జీవితాంతం క్షోభను మిగిల్చడం సరైంది కాదు. కానీ ఇప్పుడు ఈ బయటపడ్డ సంఘటన చూసిన తర్వాత వాళ్ళంతా కూడా తాము పెంచుకుంటున్న బిడ్డల్ని, తమ చంకలో ఉన్న బిడ్డల్ని మా వాళ్ళ కాదా అని అనుమానంగా చూసే ఒక పరిస్థితికి ప్రభుత్వాలు కారణమయ్యాయి, మీడియా కారణమైంది, అధికారులు కూడా కారణమయ్యారు. సో ఇటువంటి సెంటర్లపైన, ఇటువంటి సెంటర్లకు అనుమతిస్తున్న వారిపైన, అర్హత లేకుండా ఇటువంటి సెంటర్లు నడుపుతున్న వాళ్ళపైన పీడీ కేసులు నమోదు చేసి శాశ్వతంగా జైల్లో ఉంచే ప్రయత్నం ప్రభుత్వాలు చేయాలని కోరుకుందాం.